నమస్కారం, ACT9 news కు స్వాగతం. bjp మరోసారి కేంద్రంలో modi ప్రభుత్వం రావాలనే లక్ష్యంగా చేపట్టిన విజయ సంకల్ప యాత్రను శనివారం peddapalli జిల్లా manthani నియోజకవర్గం గుంజపడుగు గ్రామం నుండి manthani పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటపల్లి వెంకటరమణ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్లకు bjp జిల్లా అధ్యక్షులు చంద్రుపట్ల sunil reddi స్వాగతం పలికారు. అనంతరం manthani అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన రోడ్ షోలో నాయకులు మాట్లాడుతూ మన దేశం మరింత అభివృద్ధి చెందాలంటే, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే మరోసారి bjp ప్రభుత్వం రావాలని అన్నారు. ప్రధాని నరేంద్ర modi మూడోసారి ప్రధానిగా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారని, గల్లీలో ఏ ప్రభుత్వం ఉన్న ఢిల్లీలో మాత్రం bjp ప్రభుత్వం ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారని అన్నారు. సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు కాకముందే తీవ్ర వ్యతిరేకత ఉందని, బీఆర్ఎస్ పార్టీకి telangana లో ఇక ఏమాత్రం ఆదరణ లేదని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో bjp 370 స్థానాలతో సంచలన విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్, యాత్ర సహా ఇన్ఛార్జ్ రావుల రామ్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు చంద్రుపట్ల రామ్ రెడ్డి, బొడిగే శోభ, రామగుండం bjp ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
లేదా? ఆఖరికి వచ్చాక ఎలక్షన్ వచ్చాక కాంగ్రెస్ కోటేసి కాంగ్రెస్ చేసి చేతి వాళ్ళే కాంగ్రెస్ కోటేసి గెలిచి కాంగ్రెస్ ఎందుకు ఓటేసినాం? ఎందుకంటే కాంగ్రెస్ జూటా మాటలు చెప్పింది మనకి. 6 గ్యారంటీలు ఇస్తా అన్నది, అన్నదా లేదా? కాంగ్రెస్ అందుకే ఓటేసినా లేదా? మరి 100 రోజులలో 6 గ్యారంటీలు ఇస్తా అన్నది, అన్నదా లేదా కాంగ్రెస్? మరి 100 రోజులు అయిపోతున్నాయి, ఒక్క గ్యారంటీ అని చేసిందా? ఒక్క గ్యారంటీ చేసేలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి అంటాడు, ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఇప్పుడు 16 ఎంపీ సీట్లు గెలిస్తేనే ఈ గ్యారంటీ సాధ్యమైతే అంటాడు. 16 ఎంపీ సీట్లు గెలిపించినా ఇక్కడ కాంగ్రెస్ కి మన దేశంలో కాంగ్రెస్ ఎక్కడ ఉన్నదా? ఉన్నదా? లేదు కదా. కాంగ్రెస్ ఎక్కడ కూడా ఏడ లేదు కదా. మరి ఈడ గెలిపించి ఏం లాభం అయిపోయింది మనకు? ఇక బీఆర్ఎస్ మొత్తం కేఎల్ కథ దుకాణం బంద్ అయిపోయింది. కేసీఆర్ వ్యాక్సిన్ తీసుకుని ఇంట్లో వండుకునేది అయిపోయింది. ఇదంతా రాత్రి పూట ఉంటే 2 తాగుతుండే గ్లాసుల అదేదో మీకు తెలుసు. ఈ తర్వాత నిద్రపోతుంది అంతే, ఆయన పని కథ అయిపోయింది. బీఆర్ఎస్ కోటేసి గెలిపిద్దాం ఎంపీగా. ఆ ఎంపీగా గెలిపించిన వాడు ఏమైనా చేయగలుగుతారా? మన స్టేట్లో లేకపోయా, సెంటర్లో లేకపోయా, ఆ గెలిచిన ఎంపీ కూడా లాభం లేకుండా అయిపోయింది. కాంగ్రెస్ ఎంపీగా గెలిపిస్తే ఈ నువ్వే రేవంత్ రెడ్డి కింద కూర్చుంటే తప్పితే వాళ్ళు చేసే పని కూడా ఏం లేదు. కాబట్టి మనకు ఒకటే ఒక ఆప్షన్, ఈ ఎన్నికల, ఈ పార్లమెంట్ ఎన్నికల చూసినాం, గల్లీ లీడర్లు అందరూ చూసినాం, చూసా లేదా? కానీ మనకు కావాల్సిన ఢిల్లీ లీడర్ ఎవరు?
ఎవరు పక్కా మళ్ళా modiని గెలిపిద్దామా? పార్లమెంట్లో modiనే చూస్తారు కదా. మరి మా మహిళలు సపోర్ట్ చేస్తున్నా సేపు అర్థమవుతలేదు. చేతులా ఒక్కసారి modiని గెలిపిద్దామంటే చేతులు ఎప్పుడు? ఎందుకు modiని గెలిపించాలంటే ఈ 10 సంవత్సరాల మనం చూసిన modi Pakistan కానీ చైనా కానీ ఎవరు కానీ మన దేశం మీద తీవ్రవాదం కానీ అటాక్ కానీ చేయాలంటే బజ్జీలు రాలగొట్టిండు modi వాళ్ళకి. ఇక వాళ్ళకి సాహసం లేదుగా. ఇమ్రాన్ ఖాన్ చేతులు పట్టుకొని వస్తుడు జరమా మా కంట్రీకి modi లాంటి వాడు వస్తే మంచిదని వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు ఇవాళ నరేంద్ర modi వచ్చిన తర్వాత ఇవాళ అన్ని సంక్షేమ పథకాలు కూడా నరేంద్ర modi చూస్తుండు. ఇవాళ మనకు కావాల్సింది ఏంది? దేశ భవిష్యత్తు కావాలి. కావాలా వద్దా? మన పిల్లలు మంచిగా ఉండాలి, దేశ భవిష్యత్తు కావాలి. మన దేశాన్ని వాళ్ళు ఆల్రెడీ ప్రపంచ దేశాలన్నా 5వ దేశంలోకి తీసుకుపోయాడు. మళ్ళీ ఒకసారి నరేంద్ర modi వస్తే మాత్రం ఇక్కడ peddapalli పార్లమెంట్లో కాంగ్రెస్ ఎంపీ గెలిస్తే లాభం ఏం లేదు, ఏమి లేదు. ఆల్రెడీ శ్రీరామ్ ఉన్నాడు, ఈయన హామీలు ఇచ్చిన తర్వాత మనం చూద్దాం. ఎందుకంటే కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు నెరవేరుస్తేనే మళ్ళా కాంగ్రెస్ ఓటేయాలి, లేక మాత్రం కాంగ్రెస్ మాత్రం ఓటేసే పరిస్థితి లేదు. అవునా కదమ్మా? మనం ఓటు ఆల్రెడీ వేసినాం, వాళ్ళకి 6 గంటలు ఇస్తారని ఆ మాట చెప్తే మాట మీద ఓటేస్తాం. ఆ మాట నెరవేర్చుకున్నాకనే మళ్ళీ ఒకసారి కాంగ్రెస్కి వేయాలి తప్పితే ఇక మళ్ళీ మనం ఓటేసే పరిస్థితి లేదు. కానీ మీ అందరికీ నేను మాట ఇస్తున్నా, peddapalli పార్లమెంట్లో ఈసారి భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలిస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎఫ్సిఐ కానీ, ఏఎంఆర్ కంపెనీ కానీ, లేకపోతే ఆర్ఎస్ఎల్ ఫ్యాక్టరీ కానీ, లేకపోతే సోలార్ కానీ ఇక్కడ మన పిల్లలకే ఉద్యోగాలు ఉంటాయి కానీ ఇంకెవరికి మాత్రం ఉద్యోగాలు ఇచ్చేది లేదని మీ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇక్కడ peddapalli ఎంపీ గెలుస్తేనే మనకు కూడా ఫండ్స్ వస్తాయి, మనకు కూడా అధికారం వస్తుంది, మనం కూడా పనులు చేసే విధానం ఉంటుంది. రేపు నాకు బలం కావాలంటే మీ అందరికీ పనులు చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ పార్లమెంట్లో మనం గెలిపించుకుంటేనే, మన అభ్యర్థిని గెలిపించుకుంటేనే రేపు పనులు అవుతాయి. మన మంత్రిలో ప్రాబ్లం వస్తుంది. రేపు మనం చూసినాం కాళేశ్వరం ప్రాజెక్ట్ వల్ల లక్షల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ సంపాదించుకుంది, కానీ వాళ్ళ పిల్లలు కూడా కూలిపోతున్న project Kaleshwaram project total failure project. ఇవాళ మన కాళేశ్వరం ప్రాజెక్ట్ వల్ల మన వంతెన ఎంత మునిగింది, కానీ మన మంథని మునిగినా మనకు ఎవ్వరు కూడా న్యాయం చేయలేదు. ఒక్కొక్కరి ఇంటికి 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఎవ్వరు కూడా పైసలు ఇవ్వలేదు. మరి రేపు ఇలాంటి పరిస్థితి వస్తే, రేపు మన మంథనికి మన పొలాలన్నీ మునిగిపోతే ఇంకేమైనా పరిస్థితి వస్తే మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ గెలిస్తే మరి నాకు కూడా అధికారం ఉంటుంది కదా, నేను కూడా నరేంద్ర modi గారి దగ్గర పోయి మీకు కూడా కొట్లాడే ఆస్కారం ఉంటుంది కదా మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన manthani డెవలప్మెంటే మనకు కావాల్సింది. ఇంకేదొద్దు, మన manthani టౌన్ తీర్చిదిద్దుకోవాలి. ఎన్నో సంవత్సరాలు కలిగి ఈ ఇద్దరు నాయకులకు మీరు అవకాశం ఇచ్చిండ్రు.
నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఈ peddapalli పార్లమెంట్ గెలిస్తే ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా ఉంటా, అన్ని విధాలుగా చూసుకుంటా అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈసారి మాత్రం అటు ఇటు చేయకూడదు కదా. ఈసారి ఎటు పోతుంది? పువ్వే కదా, పక్కా గ్యారంటీ కదా. మరి మీ గ్యారంటీ ఇచ్చిన modi కూడా చెప్తా. ఎందుకంటే ఇవాళ మన దేశంలో నడిచే గ్యారంటీ ఒకటే, modi గ్యారంటీ. అవునా కదమ్మా?
నింపరాదా, నింపితే అది ఆపుతుందా లేదా, దాంట్లోకి వెళ్ళి మరి ఇప్పుడు శుద్ధులమైంది, అన్నారమైంది, మరి లీకేజ్లు అయ్యి నీళ్ళని పోతుంటే రాంగ చూసిన బ్రిడ్జ్ మీద నీళ్లు ఉండాల్సింది ఎన్నికపోయే పరిస్థితి వచ్చింది. ఇది పరిస్థితి. 1,60,000 కోట్ల స్కామ్ జరిగినటువంటి ఆ వ్యక్తి మీద అవాకులు చెవాకులు పేలినటువంటి కొత్త ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఏం యాక్షన్ చేసినామంటే, ఇవాళ ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి ఆ బ్యారేజ్ను ఈయనే నా వలిగిపోయింది, ఇదే నా కుంగిపోయింది, ఇదే పిల్లరాని ఊకే చూపెడుతున్నాడు. ఇప్పటికి 3 సార్లు అధికారం లేనప్పుడు పోయొచ్చిండు, అధికారం వచ్చినాక పోయొచ్చిండు, మళ్ళా మన ఎమ్మెల్యేలను తీసుకొని పోయొచ్చిండు. అన్న అంగట్లకు పోయి బర్రెను పొదుగు చూసి ఎన్ని పాలిస్తుంది అనేది చూస్తే ఒప్పుకోవచ్చు, కానీ పోతును చూసి ఎన్ని లీటర్ల పాలిస్తుంది అని ఈయన అడుగుతున్నాడు. అది ఆల్రెడీ పోతైపోయింది, అది బర్రె కాదు, అది పలిగిపోయింది, అందులో నీళ్లుండయి అని డ్యామ్ సేఫ్టీ అధికారులు సెంట్రల్ నుంచి వచ్చి రిపోర్ట్ ఇస్తే ఇప్పటివరకు చేసింది ఏమీ లేదు. 6 గ్యారంటీల మొత్తం అటకెక్కినాయి, ఏం చేసింది లేదు. మహాలక్ష్మి పేరు మీద ఫ్రీ బస్సులు అంటున్నాడు, కానీ మహాలక్ష్మి కింద 2500 ఇవ్వాల్సింది 18 ఏళ్ళ నిండిన వాళ్ళకి ఇదివరకు ఇచ్చింది లేదు. అవన్నీ పోని జాగ లేకపోతే జాగ ఫ్రీ అంటారు, జాగ ఉంటే ఇల్లు ఫ్రీ, ఇల్లు ఉంటే కరెంటు ఫ్రీ, కరెంట్ ఉంటే సిలిండర్ ఫ్రీ, అన్ని ఫ్రీ అయితే పొద్దుకి అన్నం ఫ్రీ, పొద్దున టిఫిన్ ఫ్రీ, మొత్తం ఫ్రీ అనుడే తప్ప మరి ప్రజలకేం కావాలా, ఉద్యోగాలు లేని యువతకేం కావాలా, చదువుకునే వ్యక్తులకు ఏం చేయాలా, వ్యాపారస్తులకు ఎలా చూసుకోవాలా, మా ఆడపిల్లలకు అక్క చెల్లెళ్లకు వడ్డీ లేని రుణాల కింద ఏమి ఇవ్వాలనేది ఆలోచన కూడా లేని ప్రభుత్వం ఇది. ఇది ఉంటారు. ఇంకా పాత ముఖ్యమంత్రి వాళ్ళ పార్టీ సభ్యులు ఈయన వచ్చేది లేదు అసెంబ్లీకి. అసెంబ్లీలో కూర్చుండి వీళ్ళు వాళ్ళ మీద అరవడం, వాళ్ళు వీళ్ళ మీద అరవడం, ఏదో ఇద్దరు కలిసి telangana కి ఏదో సాధించి పెట్టినట్టు ఏమి లేదు. అందరు కలిసి వాళ్ళ మళ్ళా bjp బీఆర్ఎస్ పొత్తని ఏదో అడ్డమైన కూతలు వస్తున్నారు. అన్న మనకు అది కాలింది కూలింది అయిపోయింది. ఆ పార్టీ పచ్చగున్నప్పుడే కనీసం అటంకల్లో ఉచ్చ కూడా పోయనీకి పోలే మనం కనీసం. కానీ ఎండిపోయిన పార్టీ దిక్కు ఎందుకు పోతారు? వీళ్ళు ఏమీ లేదు అటు ఇటు అని చెప్పి వీళ్ళిద్దరు ఒకటంటే మళ్ళీ ఎంపీలు గెలుస్తామని అనుకుంటారు. సరే ఎంపీలు గెలుస్తారు, మీరేం కట్టలు కడతారు, ఏం తీసుకొస్తారు, మీతో ఏమైతుంది? మొత్తం 400 సీట్లు భారతీయ జనతా పార్టీకే దేశం మొత్తం మీద వస్తున్నాయి. దగ్గర దగ్గర 15 రాష్ట్రాలలో ప్రభుత్వం ఉన్నది. మీ ఉన్నాయే 2 రాష్ట్రాలు, ఒకటి telangana, ఒకటి కర్ణాటక. కర్ణాటక ఇంత, telangana గింత.
ఇళ్ళ నీకు ఇచ్చే వచ్చే ఓట్లన్నీ చేసే ఎంపీలని నువ్వు తీసుకొచ్చేది ఏమున్నది? 6 గ్యారంటీలకే దిక్కులేదు. నువ్వు పోయి మళ్ళీ ఇంకా ఎంపీలు వస్తే ఇంకేమో చేస్తామని చెప్తున్నాడు. ఏమన్నాడు? కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప ఈ 6 గ్యారంటీలను మేము తీర్చలేము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు. అంటే ఆడ రాదు, ఈడ మనకి ఇయ్యడు. కథ ఇక డిసైడ్ చేసిండు అన్నాడు. ఇది సంగతి. అమ్మ ఏదున్నా కానీ నరేంద్ర modi గారు నీతి నిజాయితీ గల పాలన చేస్తారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మందుకు డబ్బుకు అమ్ముడు పోయే వాళ్ళు కారు. ప్రజలు కూడా మందుకు డబ్బుకు అమ్ముడు పోయే వ్యక్తులు కారు. లీడర్లే ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళే లంగలు. వీళ్ళే ప్రజలకు తప్పుదోవ పట్టించి నలుగురికి ఇచ్చి 400 మందికి వంచినామని బదనాం చేస్తారు. తీసుకున్న వాళ్ళు ఇద్దరైతే బదనాం అయ్యేది 400 మంది. అయ్యే ఖర్చు ఆ చారానైతే ఇది చెప్పేది రూపాయి పావులా. ఇది ఖర్చు. అన్న నిజాయితీ ఉన్నాడు, నిస్వార్థపరుడు, విద్యావంతుడు, చెమట చుక్క మీద తన కష్టం మీద తను బతకాలనుకున్నాడు, వీలైతే నలుగురికి సాయం చేయాలనుకున్నాడు. రాజకీయాలకు రావాలా? రాజకీయం పెద్దగా ఉన్నోడు లేనోడు అనేది ఏమి లేదు, లేనోడు కూడా గెలవచ్చన్న. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకుంటే అన్ని సాధించవచ్చు. ఇది నిజం. ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చి పోటీ చేసి ఇవాళ సరస్సులు తెరిస్తే ఒకరు కొడంగల్ పోయిన ఒకరు గజ్వేల్ పోయి అన్నారు కథ. మరి ఎవరు చేస్తే అయిందా పని? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేస్తే అయిందన్న. అక్కడున్న ప్రజలు నమ్మిరు. అక్కడున్న ప్రజలు ఈయన 5 సంవత్సరాలుగా మా కష్టాల్లో పాలు పంచుకున్నాడు, మరి మాకు ఎటువంటి కష్టం వచ్చినా మా వెంటల్ల వీడొచ్చి వాడొచ్చి డబ్బులు ఇస్తా, మద్యం ఇస్తా, నేను ఇంత వస్తా, సంఘం కంతిస్తా, కులం కింతిస్తా అని చెప్పినా వారు మాట నమ్మలేదు, మనల్ని నమ్మిరు. 5 సంవత్సరాలుగా వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తికే ఓటేసారు. అది కష్ట ఫలితం. అలా ఎలక్షన్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలా, బూతు ఖర్చు లేదు, మద్యం లేదు, ఓటుకు నోటుకు నోటు ఇచ్చేదే లేదు. సప్పుడు దాకా మొక్కినాం, అందరికీ చెప్పినాం, అమ్మా ఇన్ని రోజులు కష్టపడి మీ ప్రక్కనే నిలబడ్డాం, నమ్మకం ఉంటే మీరు ఆలోచించుకొని పువ్వు గుర్తు కొట్టేయండి, మీ ఇంటికి వచ్చి పని చేయకపోతే అప్పుడు నన్ను గల్లబట్టి అడగండి, అది కూడా మీకు నమ్మకం ఉంటే అని చెప్పినాం. నమ్మిండ్రు. 7,000 ఓట్లతోని కేసీఆర్ ను, 14,000 ఓట్లతోని రేవంత్ రెడ్డిని ఓడగొట్టారు. అంటే సాధ్యం కాందేమన్నా ఉన్నదన్నా? ఏదన్నా ఉన్నదా సాధ్యం కాంది? సాధ్యమే.